ఇంతమంది ఇంత పెద్ద మీటింగ్ పెట్టినాం మేడిపల్లిలో, కథలాపూర్లా. ఈ మీటింగ్కే పదిహేను వేల మంది వచ్చిరంటే మొత్తం ఇక డబ్బాల నిండా మన కారు గుర్తుకు మీదే ఎక్కడోళ్ళు అక్కడ గుద్దుతారని చెప్పి ఇంట్లో దుప్పటి కప్పుకొని పండుకునే ఆయన నలభై రోజులు. అట్లా నడవది, అట్లా నడవది. దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఇక్కడికి వచ్చిన వాళ్ళు రానోళ్ళకి చెప్పాలి. దీపావళి పండుగ కూడా దగ్గరలో ఉన్నది, అందుకే దీపాల ముచ్చట చెప్తున్నా. ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు మీరు దయచేసి ఇక్కడ రానోళ్లకు సంజాయించాలి. ఎవరన్నా గిట్లనే ఆగమాగమైన వాళ్ళు ఉంటారు పిల్లగాళ్ళు, వాళ్ళకి చెప్పాలి telangana అనేది ఎన్ని కష్టాలతోని ఎన్ని నష్టాలతోని ఈ దుర్మార్గులు కాంగ్రెస్ టీడీపీ చేతులకెళ్ళి మనం గుంజుకున్నామో వాళ్ళకి సంజాయించి చెప్పాలి. మళ్ళా ఈనగాసి నక్కల పాలు చేసినట్టు ఈ దొంగల పాలు చేస్తే మళ్ళా telangana అన్యాయం అయిపోతుందన్న మాట ఖచ్చితంగా చెప్పాలి. telangana మళ్ళీ కాంగ్రెస్ తెలుగుదేశం చేతిలోకి పోతే కరెంటు మొత్తం పోతుందన్న మాట మళ్ళా చెప్పాలి. telangana ఈరోజు స్పష్టంగా ఒకటే ఒక ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. నేను ఈ మధ్యలో ఒక సినిమా చూసిన, ఆ సినిమా పేరేదో ఉన్నది. మీద ఎవరున్నారు? అరవై ఏడేళ్ళు కరెంట్ ఇయ్యక కాల్చుక తిన్న దొంగలు ఆ గట్టు మీద ఉన్నారు. కరెంట్ అడిగితే కరెంట్ అడిగితే కాల్చి చంపినరు బషీర్ బాగులా ముదిగొండల కాల్చి చంపిన కాంగ్రెస్ టీడీపీ ఒక దిక్కున్నాయి. కరెంటు మీరు అడగకుండానే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన kcr ఇంకో దిక్కున్నాడు. ఏ గట్టు మీద ఉంటారో మీరు ఆలోచన చేయాలి. ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చేయాలి. గతంలో ఒకటి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు చూసినాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది అంటే ఒకటే అవుతుంది. ఐదేళ్ల టర్ములో ఐదుగురో ఆరుగురో పది మందో ముఖ్యమంత్రులు అవుతారు. ఇలా నేను ఖుల్లా చెప్తున్నా ఈ వేదిక ద్వారా, మేడిపల్లి గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నా, మనకు మన kcr గారు మీ అందరి దయతో టీఆర్ఎస్ పార్టీని మీరు గెలిపిస్తే డిసెంబర్ పదకొండు నాడు మన ముఖ్యమంత్రి kcr గారు అవుతారని నేను ధైర్యంతో చెప్తున్నా. మరి వాళ్ళకి దమ్ముందా? ఎవరు ఆ కూటమిలో ముఖ్యమంత్రి చెప్పే ధైర్యం ఉందా వాళ్ళకు? లేదు. కాంగ్రెస్లో నలభై మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. జీవన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి, శ్రీధర్ బాబు ఒక ముఖ్యమంత్రి, యువతలు పోతే ఇంకో ముఖ్యమంత్రి సుదర్శన్ రెడ్డి, అవతలకు పోతే అరుణమ్మ, యువతలకు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, అవతలకు పోతే జానారెడ్డి, మొత్తం నలభై మంది ముఖ్యమంత్రులు. ఉన్నది అరవై నెలలు, నలభై మంది. ఎట్లా వంచాలి మరి కాంగ్రెస్ వాళ్ళు? ఏం చేస్తారు రేపు? వాళ్ళు పిల్లగాళ్ళు కుర్చీలు ఆట ఆడతారు చూడు, కుర్చీలు వేసుకొని పాట పెట్టుకొని ఉరుకుతా ఉంటారు. పాట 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 బంద్ కాగానే కూర్చోవాలి. ఏమంటారు దాన్ని? ఇగ్గిలాగుడా, ఇగ్గిలాగుడు కాదు, మ్యూజికల్ చైర్స్. నాకు ఇంగ్లీష్లో తెలుసు, తెలుగులో తెలియదు. కుర్చీలాట, అదే కుర్చీలాట. ఇప్పుడు ఏమవుతుంది అంటే కాంగ్రెస్ దబ్బన మన పొరపాటున మన బద్కిస్మత్తోని కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమవుతుంది ఎరికేనా? ఒక కుర్చీల చుట్టూ ఉరుకుతూనే ఉంటారు, ప్రజల చుట్టూ ఉరుకుడు లేదు, కుర్చీల చుట్టూ ఉరుకుడే మొత్తం. ఆ కుర్చీల చుట్టూ ఉరుకుడు నెలకొక్కడు కూర్చోవాలి. ఆ నెలకొక్కడు కూడా ఇక్కడ డిసైడ్ అవుతుందా? కాదు. ఏడవుతుంది?
ఢిల్లీ ఢిల్లీ ఆ ఢిల్లీకి వెళ్ళి ఒక లిఫాఫా బయలుదేరుతుంది. ఆ లిఫాఫా గాల్లో వచ్చి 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 హైదరాబాద్లో పడుతుంది. ఆ తెరవంగానే వాళ్ళకెళ్ళి ఒక ముఖ్యమంత్రి బయటపడతాడు. ఇక్కడ కూర్చున్న సిపాయిల గా తెలివి కూడా లేదు. ఆడికెళ్ళి వస్తాడు ముఖ్యమంత్రి. మీరు అందుకే ఆలోచన చేయాలి. మళ్ళీ telangana కు పోరాడి తెచ్చుకున్న telangana కు సీల్డ్ కవర్ సీఎం కావన్నా telangana మట్టిలో పుట్టిన సింహం లాంటి kcr కావాలన్నా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. telangana ను మనం ఈ దుర్మార్గుల చేతుల్లోంచి గుంజుకున్నాం, మనకెవరు మర్యాద ఇయ్యలే. కొట్లాడి మెడలు వంచి గుంజుకొని తెచ్చుకున్న ఈ telangana లో మళ్ళా మన స్వాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ కాళ్ళ దగ్గర తాకట్టు పెడదామా ఆలోచన చేయండి. ఈ మధ్యన ఒక ఆయన బాగా మాట్లాడుతున్నాడు, ఈ కొట్లాట kcr కుటుంబానికి ప్రజలకు మధ్యనట. kcr కుటుంబానికి ప్రజలకు ఏం పంచాయతీ పాడైంది, మనకేం పంచాయతీ లేదు. ఈ కొట్లాట ఖచ్చితంగా చెప్తున్నా, ఢిల్లీలో ఉండే రాహుల్